మా ప్రత్యేక అభిమానం, ప్రేమ, ఆప్యాయత ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఉన్నాం. మరి సార్ గారి మరి మార్గదర్శనంలో మా మా నారాయణఖేడ్ నియోజకవర్గ గొల్ల కుర్మ సమాజంలో వెళ్తా ఉంది. మరి మా వారి ఆశీ వారి ఆశీర్వాదం మన అందరి మీద ఉంటుందని చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు.
తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మన కర్ణాటక బార్డర్ సరిహద్దులో నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఈరోజు చట్టి వాసం సందర్భంగా ఈ యొక్క నారాయణఖేడ్ మున్సిపాలిటీలో మన కుల బాంధులు మన మహాత్మా బొమ్మగొండేశ్వర ఆలయ కమిటీ కార్యవర్గం సభ్యులు సమావేశంలో ఈరోజు భారీ ఎత్తున ఈ యొక్క కార్యక్రమం నిర్వహించిన అందరికీ పేరు పేరున మన నరేశ్వర గారు, అదేవిధంగా సంజయ్ కుమార్ యాదవ్ గారు, గోపాల్ గారు, మన అంజనా గారు, ఇంకా పేరు పేరున నరసింహ, అందరూ మిత్రులు ప్రతి ఒక్కరూ చాలా కష్టపడి ఒక పదిహేను రోజుల నుంచి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించాలనే ఉద్దేశంతో ప్రతి నియోజకవర్గంలో అందరికీ కల్పించుకొని మరి ఎవరు దాత ఇచ్చినా ఇవ్వకుండా అందరూ పెద్ద మనసుతోటి మీరు పెద్ద ఎత్తున కార్యక్రమం వారికి నా హృదయపూర్వక నమస్కారం. పని ఉంది, నాకు ఎవరిది ఆశించలేదు. ఆ రోజు ఆ మాట ఆశిస్తే ఈరోజు మా జాతి కోటేశ్వరుడు ఉంటున్నాను. నీతి నిజాయితీగాని ఘనత, ఖ్యాతి చెప్పిన ఘనత మన మహాత్మా భగవాన్ చెప్పక తప్పదు. అదేవిధంగా సోదరులారా, కర్ణాటక రాష్ట్రంలో ఈ యొక్క గొల్ల కుర్మలను రాతనక పగలనక ఎండనక ఈరోజు ఆరు నెలలు ఇంట్లో ఉండి ఆరు నెలలు అడవిలో నివసించే మా కుర్మ జాతి, గొల్ల కుర్మ జాతిని గవర్నమెంట్ ఏం చేసిందంటే సంచార జాతి అని చెప్పి ఈరోజు ఎస్టీ జాతిలో కొండలో గుట్టలో గువాలు నివసించే జాతి ఈ కుర్మ జాతి అని చెప్పేసి ఈరోజు మా కులాన్ని ఎస్టీ జాతిలో చేపించడం జరిగింది. ఇది అదే మాదిరిగా తెలంగాణ రాష్ట్రంలో కూడా మా యొక్క గవర్నమెంట్ కోరుతున్నాం. ఎందుకంటే మా జనాభా ఇంచుమించు యాభై యాభై నుంచి అరవై లక్షల జనాభా తెలంగాణ ఉన్నాం. మరి ఈ రోజు మేము బీసీలో ఉన్నాం, ఎక్కడ వేసినా గొంగళి ఎక్కడ ఉంది? అందుకని ప్రభుత్వానికి కోరుతా ఉన్నాం ఈ వేదిక నుంచి. ఎందుకంటే మేమెంతో మా ఎన్నికలు ఈ రోజు జడ్పీటీసీ కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, ఈ కార్పొరేషన్ చైర్మన్ కానివ్వండి, మా యొక్క గొల్ల కుర్మలకు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అదే విధంగా ఈ రోజు మేము ఐక్యత ఉండి ప్రతి కార్యక్రమం రేపు రేపు రాబోయే రాజకీయ పార్టీలో ఖచ్చితంగా అందరం కలిసి మన క్యాండిడేట్ ఎక్కడున్నా కూడా ఎంపీటీసీ కానివ్వండి, సర్పంచ్ కానివ్వండి, జడ్పీటీసీ కానివ్వండి, అందరూ కలిసి ముందుకు తీసుకుపోతామని చెప్పి గెలిపించుకోవటమని చెప్పి కోరుతూ మీకు అందరికీ ఈ వేదిక మీద నమస్కారం చేస్తూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మహాత్మా బొమ్మగొండేశ్వర విగ్రహం పండుగ ఇంకా పెద్ద చేసుకుందాం, అందరు కలిసి ముందుకు పోదామని చెప్పి ఈ యొక్క నిర్వహించిన నిర్వాహకులందరికీ పేరు పేరు నిర్వహణ చేస్తూ ముగించుకుంటాను. జై హింద్, జై మహాత్మా బొమ్మగొండేశ్వర మహారాజ్ కే, మహాత్మా బొమ్మగొండేశ్వర మహారాజ్ కే. మన కుర్మ కులానికి ఏదంటే ఒక శుభోదయం మన గొల్ల కుర్మలకు వేరే కులానికి లేదు. ఈరోజు మన చెట్టి మాసంలో ఈ యొక్క మహాత్మా బొమ్మేశ్వర కార్యక్రమం కానీ, మల్లన్న మల్లన్న దేవస్థానం పండుగ కానీ, అదేవిధంగా బీరప్ప పండుగ కానీ చేసుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈరోజు మహాత్మా బొమ్మకొండేశ్వరుడు ఈ పక్కకున్న రాష్ట్రంలో బీదర్ జిల్లాలో పుట్టిన వ్యక్తి. మరి ఆ రోజు నిజాం పాలనలో నిజాం పాలనలో గవర్నమెంట్ కు రాజులకు నీళ్ళు తాపిన ఘనత మహాత్మా బొమ్మకొండేశ్వరుడు తల్లి దక్కిందని చెప్ప తప్పదు. అదేవిధంగా ఈరోజు బాంబే ఘాట్ లో రోడ్డు వేసిన ఘనత కూడా మన కుర్మ సోదరుడు, మన కుర్మ యొక్క దైవ మహాత్ముడు మహాత్మా బొమ్మకొండేశ్వరుడు గారు తప్పు చేశారు. అదేవిధంగా సోదరులారా, మేము అదే మాదిరిగా చెప్తున్నాము. ఈ రోజు మహాత్మా బొమ్మకొండేశ్వరుడు ఆ రోజు ఆ రాజు ఏమనంటే నీళ్ళు తాపినందుకు ఏమాడుతూ అడుగు బొమ్మకొండేశ్వరుడు అంటే నాకేమి వద్దని చెప్పిండు. కడుపు నిండా అన్నం ఉంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!